మిత్రుల నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ ప్రేమనగర్ చిత్రం గురించి కొన్ని విశేషాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రధాన కారణం ఏంటంటే సెప్టెంబర్ ఇరవై తేదీన అక్కినేని శతజయంతి సంబరాలు పూర్తయినాయి. అలాగే ప్రేమనగర్ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన విడుదలైంది. ప్రేమనగర్ చిత్రానికి ఒక నేపథ్యం ఏంటంటే సురేష్ ప్రొడక్షన్స్లో బహుశా వాళ్ళు తీసినటువంటి మొదటి రంగుల చిత్రం అయి ఉండొచ్చు. పంతొమ్మిది వందల అరవై నాలుగు రాముడు భీముడు చిత్రంతో రామానాయుడు గారు ఒక బ్యాంక్తో తెలుగు సినిమాలో ప్రవేశించారు. ఎందుకంటే రాముడు భీముడు సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆయన చాలా సినిమాలు తీశారు. డెబ్భై సంవత్సరం వచ్చేటప్పటికి ఆయన కాస్త ఒడిదుడుకుల్లో పడ్డారు. కొన్ని సినిమాలు ఆడినా బొమ్మలు చెప్పిన కథ, సిపాయి చిన్నయ్య ఇట్లాంటి సినిమాలు అనుకున్నంతగా ఆడలేదు. ముఖ్యంగా ద్రోహి ఆయన బాగా నష్టం చేకూర్చింది. దాంతో ఆయన తర్వాత సినిమా తీయాలా వద్దా అనేటువంటి ఒక మీమాంసలో పడినప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ నవల, ఇది ప్రేమ్ నగర్ చిత్ర నవలని ఆయనకిచ్చి మీరు చదవండి అని చెప్పారని, అప్పుడు ఆయన చదివినప్పుడు ఇక తాడో పేడో ఈ సినిమా తీసి ఆడితే సినీ ఫీల్డ్లో ఉంటాను, లేదంటే కారంచేడు వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాను అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారని అంటారు. ఎంతవరకు నిజమో కానీ, ఎందుకంటే ప్రేమ్ నగరు డెబ్భై ఒకటి నాగేశ్వరరావు గారికి బాగా కలిసి వచ్చిన సంవత్సరం. దాదాపుగా తొమ్మిది సినిమాలు ఆయనవి విడుదలైతే ఆ సంవత్సరం విడుదలైన చిత్రాలన్నింటిలోనూ బ్లాక్ బస్టర్లు ఆయనవే ఉన్నాయి. అందులో ఒకటి దసరా బుల్లోడు సంక్రాంతికి వచ్చింది, తర్వాత సెప్టెంబర్లో వచ్చినటువంటి ప్రేమ్ నగరు. సో ప్రేమ్ నగరు తీయటానికి ఇంకో కారణం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారు మంచి ఫామ్లో ఉండటం, అలాగే అందులో లతా పాత్రకి ఆయన వాణిశ్రీ అనే అనుకున్నారు. ఎందుకంటే అప్పటికి దసరా బుల్లోడులో వాణిశ్రీ గారికి మంచి పేరు వచ్చింది, దాంతో ఈ పాత్ర ఆవిడ బాగా చేస్తారని రామానాయుడు గారు అనుకున్నారు. సో ఆత్రేయ గారిని స్క్రిప్ట్ కోసం అలాగే దర్శకత్వం కెఎస్ ప్రకాశ్రావు గారికి అప్పగించారు. అయితే దీనికన్నా ముందు ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే అసలు ప్రేమనగర్ తీద్దాం అనుకున్న అన్నది నిజామాబాద్ చెందినటువంటి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి. ఆయన ఆంధ్రప్రభలో కౌసల్య కోడూరి కౌసల్యాదేవి గారి సీరియల్ ఈ ప్రేమనగర్ వస్తున్నప్పుడు ముచ్చటపడి ఆయన సినిమా రైట్స్ ఆ నవలను కొనుక్కున్నారు. ఆయన పాల్గొని పద్మరాజు గారి చేత, చెంగయ్య గారి చేత స్క్రిప్ట్ కూడా సిద్ధం చేయించారు. ఆయన నాగేశ్వరరావు గారి హీరో, హీరోయిన్ కేఆర్ విజయ్ అని ఆయన అనుకున్నారు. అయితే ఆయనకి ఇంట్లో కొన్ని ఇబ్బందులు రావడంతో ఆయన కొంచెం సెంటిమెంట్ ఫీల్ అయ్యారు. ఈ స్క్రిప్టు, ఈ నవల, ఆ సినిమా ప్రొడక్షన్, ఇంట్లో జరిగినటువంటి సంఘటనలకు కారణం అనేటువంటి ఏదో ఒక సెంటిమెంట్ వచ్చింది ఆయనకి, దాంతో పక్కన పెట్టేశారు. అప్పుడు రామానాయుడు గారు మళ్ళీ ఆయన దగ్గర ఈ రైట్స్ తీసుకున్నారు. అలా తీసుకుని ప్రేమనగర్ చిత్రాన్ని తెరకెక్కించడం మొదలుపెట్టారు. జనవరి ఇరవై ఒకటి అనుకుంటా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వాహిని స్టూడియోలో ఒక పెద్ద ఫ్లోర్ అంతా కూడా జమీందారు సెట్ వేశారట. మనకి సినిమాలు ఎంత రిచ్గా కనిపిస్తుందో మనకు తెలుస్తుంది. ఆ సెట్ తోటి వేసి షూటింగ్ మొదలుపెట్టారని చెప్పి అంటారు. ప్రేమ్ నగర్ చిత్రము అంటే ఇందులో ప్రధానంగా నాగేశ్వరరావు గారికి నచ్చడానికి కారణం ఇంకోటి ఉంది. అసలు నాగేశ్వరరావు గారు ఎందుకు నచ్చిందంటే ఆయన భార్య అన్నపూర్ణ గారు ఈ నవల చదివి మీరు ఇది సినిమా చేస్తే బాగుంటుంది, మీకు దేవదాసు ఎంత పేరు తెచ్చిందో మీకు ప్రేమనగర్ చిత్రం కూడా అంత పేరు తెస్తుంది అని చెప్పడం వలన ఆయన కొంచెం ఇష్టపడ్డారు. ఆయన కూడా చదివారు, ఇష్టపడ్డారు. తర్వాత సబ్సిక్వెంట్గా రామానాయుడు గారి చేతిలోకి వెళ్ళిందని. అయితే ఆత్రేయ గారు, కెఎస్ ప్రకాశ్రావు గారు అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లే తయారు చేసి సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ నవలల్లో లేని సన్నివేశాలు కూడా వాళ్ళు బాగా కల్పన చేయగలిగారు. ఈ సినిమాకి అప్పట్లో పదమూడు పద్నాలుగు లక్షలు అయిందిట దసరా బుల్లోడు సినిమాకి. ఈయన పదిహేను లక్షలు ఖర్చు పెట్టి ఈ సినిమా తీశారని దాదాపు యాభై లక్షలు వసూలు చేసిందని చెప్పి అంటారు. నిజం చెప్పాలంటే రామానాయుడు గారికి రాముడు భీముడు ఆయన సినిమాలో ప్రవేశించడానికి ఒక మంచి ఒక ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక హిట్ సినిమాతో ఎంట్రీ ఇవ్వడానికి కారణమైతే, ప్రేమ్ నగర్ సినిమా ఆయన సినిమాలో పూర్తిగా స్థిరపడటానికి దోహదం చేసింది అంటారు. ఎందుకంటే ఆయన రిపీట్ రన్లు సురేష్ ప్రొడక్షన్లో చూస్తే ప్రేమ్ నగర్కి వచ్చినన్ని కలెక్షన్స్ రిపీట్ రన్లో మరి ఏ సినిమాకి రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నాగేశ్వరరావు గారికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయినప్పుడు ఈ సినిమాని మళ్ళీ రిలీజ్ చేస్తే అన్ని చోట్ల ఇది యాభై రోజులు ఆడిన సినిమా. అందుకనే ఆయనకు ఎప్పుడూ కూడా ఈ సినిమాతోటి లాభాలు లాభాలు వచ్చాయి. అంతేకాకుండా ఆయన తమిళంలో సొంతంగా తీశారు శివాజీ గణేశన్తో వసంత మాలిగ అనే పేరుతోటి వాణిశ్రీ గారి హీరోయిన్. ఆ సినిమా అక్కడ వన్ సెవెంటీ ఫైవ్ డేస్ నూట డెబ్బై ఐదు రోజులు నడిచింది. తర్వాత హిందీలో ప్రేమ్ నగర్ అనేటువంటి పేరుతోనే తీశారు, విజయ ప్రొడక్షన్స్ వారి జాయింట్ వెంచర్తో తీశారు. అక్కడ కూడా చాలా హిట్ అయినటువంటి సినిమా. ఈ సినిమాలో ఇంకోటి అంటే మనకి పాత సినిమాలో బాగా నచ్చేది డైలాగ్స్ కదా. ఈ సినిమాలో ముఖ్యంగా నాగేశ్వరరావు గారిని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వస్తుంది. ఆయన చాలా గ్లామరస్గా ఉన్నారు, దాని తగ్గట్టుగా చేతిలో ఒక బ్యాటన్, ఒక ఫ్లూట్ లాంటిది ఏదో ఉంటుంది, అలా దాన్ని ఇట్లా తిప్పుతూ ఆయన చాలా అందంగా కనిపిస్తారు, గ్లామరస్ కనిపిస్తారు. ఆయన డ్రెస్సులు కూడా వైవిధ్యంగా ఉంటాయి, టైస్ కానీ కోట్స్ కానీ ఇవన్నీ బ్లేజర్స్ కానీ చాలా బాగుంటాయి. అలాగే వాణిశ్రీ గారు ఆ రోజుల్లో మోచేతుల వరకు ఈ జాకెట్ అనేది ఒక ఫ్యాషన్ అయ్యిండేది. ఆవిడ ఆవిడ హెయిర్ స్టైల్ మనం చూస్తే కొంచెం ఇట్లా హైట్గా ఉంటుంది, కొప్పులాగా ఉంటుంది, ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్ లాగా వాణిశ్రీ గారి ఆహార్యం ఉండేది. సో ఇవే కాకుండా క్యారెక్టరైజేషన్ మనం చూసినట్లయితే కళ్యాణ్ వర్మ అలాగే లత. సో అన్నయ్య ఏమో కేశవ వర్మ, సత్యనారాయణ పోషించారు. అంటే కళ్యాణ్ వర్మ అంటే నాగేశ్వరరావు తల్లిదండ్రులుగా మనకి ఎస్వి రంగారావు గారును శాంతకుమారి నటించారు. ఎస్వి రంగారావు గారు చాలా బ్రీఫ్గా ఒక రెండు మూడు సీన్స్లో ఉంటారు, కానీ ఆయన ఆ రెండు మూడు సీన్స్లో కూడా పిండేస్తారు మన హృదయాల్ని. శాంతకుమారి గారు అఫ్కోర్స్ ఆవిడ త్రూ అవుట్గా ఉన్నారు, బాగా చేశారు. నిజమైన సాఫ్ట్ విలని, రెగ్యులర్ విలని కాస్త భిన్నంగా చాలా కరకుదనం మొహంలో కనిపించేంతగా సత్యనారాయణ గారి ఎక్స్ప్రెషన్స్ అంత బాగుంటాయి. అలాగే ఎస్ఆర్ లక్ష్మి గారు సీనియర్ నటి, ఆవిడ బాగా చేశారు. అలాగే లత క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ లతకి తల్లిదండ్రులుగా హేమలతను గుమ్మడి చాలా అద్భుతంగా నటిస్తారు. అన్నయ్యగానేమో కాకరాల, వదినగా మీనాకుమారి. ఇలా అందరి పాత్రలు బాగుంటాయి. పెరుమాళ్ళు గారు అనుకుంటా మల్లు అనేటువంటి ఒక పాత్ర ఉంటుంది. అంటే చిన్నబాబు అని చెప్పి పిలుస్తూ ఉంటారు హీరోని సినిమాలో. ఆ చిన్నబాబుని నిత్యం కనిపెట్టుకుని ఉండేటువంటి పాత్ర మల్లు అనే పాత్ర. అది నాకు తెలిసిన పెరుమాళ్ళు అని చెప్పి, యాక్టర్ పెరుమాళ్ళు అని చెప్పి నేను అనుకుంటా అనుకుంటున్నాను, కాకపోతే మీరు చెప్పండి. ఇక హాస్ ఈ సినిమా ప్రత్యేక గమ్మత్తుగా ఉంటుంది. ఈ సినిమాకి కామెడీ ట్రాక్ ప్రత్యేకంగా అప్పలాచార్య గారి చేత రాయించారట అందులో. అందుకనే కేవీ చలం, రమాప్రభ, రాజబాబు వీళ్ళు ముగ్గురు కాంబినేషన్లో ఉన్న సీన్లు ఒక ఐదారన్నా ఉంటాయి మనకి మొత్తం సీన్స్లో. అప్పలాచార్య గారు రాశారు. రాజబాబు చాలా బాగా చేశారండి సినిమాలో. రమాప్రభ తక్కువ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కానీ రాజబాబు పెద్ద రోల్, యాక్చువల్గా పెద్ద రోలు అతను బాగా చేశాడు. ఆ గోదావరి జిల్లాల మాండలికాన్ని అంటే తన ఇంప్రవైజేషన్ అంతా బాగా కనిపిస్తుంది రాజబాబు పాత్రలో. ఇక ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ఈ సినిమాకి రెండు క్లైమాక్స్లు తీశారట. సినిమా తెలుగు ప్రేక్షకులు ఎలా ఉంటారు, తెలుగు ప్రేక్షకులు విషాదాంతాన్ని భరించలేరు, ఎందుకైనా మంచిదని చెప్పని సినిమా ఎండింగ్ విషాదంగా ఒక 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 క్లైమాక్స్, సుఖాంతంతో ఒక క్లైమాక్స్ చిత్రీకరించి అన్ని ప్లేసులకి కూడా, అంటే అన్ని అన్ని ఈ ఎక్కడైతే సినిమా ప్రదర్శింపబడుతుందో అక్కడ రెండు రీల్స్ పంపించారట, క్లైమాక్స్ రీల్స్. సో ప్రేక్షకుల మూడ్ని బట్టి ఫస్ట్ సుఖాంతం వేయండి, సుఖాంతంతో అందరూ హ్యాపీగా ఉంటే దాన్ని కంటిన్యూ చేయండి అని. ఒకవేళ సుఖాంతం చేశాడేమిటి ఇది బాగాలేదు అని ఫీల్ అయితే మీరు దాన్ని విషాదాంతం ఉన్నటువంటి రీల్ని యాడ్ చేయండి అని చెప్పి అది రామానాయుడు గారు తీసుకున్న డెసిషన్ అంట. సో విషాదాంతం అవసరం లేకుండా సుఖాంతంతోనే నడిచింది. అలాగే ప్రతి సినిమాలోనూ రామానాయుడు గారు కనిపిస్తారు. అలాగే ఈ సినిమాలో కూడా ఓపెనింగ్ సీన్లోనే ఆయన ఆ ఫ్లైట్లో ఒక ప్రయాణికుడిగా మనకి కనిపిస్తారు. ఇవి ఈ సినిమా విశేషాలుగా మనం చెప్పుకుంటే, సినిమాలో ప్రాణం బాగా ఏమిటి, మాటలను పాటలు. ఆత్రేయ డైలాగ్స్ ఎంత బాగుంటాయంటే కొన్ని ఒకటో రెండో నీకు చెప్తాను.
హీరోయిన్ కళ్యాణ్ హీరోయిన్ లత కళ్యాణ్ దగ్గర ఇంటర్వ్యూకి వస్తుంది సెక్రటరీ పోస్ట్ కోసం. ఎందుకు వచ్చా మీరు, అంతకుముందు ఎయిర్ హోస్టెస్గా పరిచయం కాబట్టి ఎందుకు వచ్చారు ఈ ఉద్యోగానికి అని చెప్పి అడుగుతాడు హీరో. ఉద్యోగంలో నిలకడ కోసం మీ దగ్గరికి వచ్చానంటుంది హీరోయిన్ పాత్ర. అంటే అప్పుడు హీరో అంటాడు, నిడకలే నిలకడ లేని వాడి దగ్గరికి నిలకడ కోసం వచ్చారా అని చెప్పి అంటాడు. సో అలాంటి పని చాలా ఉంటుంది. మరొక చోట హీరో అంటాడు, నేను చెడిపోయిన వాళ్ళని చేరదీశాను కానీ నా వల్ల ఎవరు చెడిపోలేదు అంటాడు. అలాగే హీరో హీరోయిన్లు యాక్చువల్గా ఊటీలో తీస్తారు. ఆ ఎస్టేట్కి హైదరాబాద్ నేటివిటీ కోసం భాగ్యనగర్ ఎస్టేట్స్ అని పేరు పెడతారు. ఈ భాగ్యనగర్ ఎస్టేట్స్ రాగానే ఇదంతా మనదే, ఇక్కడి నుంచే మన అహంకారం ప్రారంభమవుతుంది అంటాడు. అంటే ఇట్లాంటి సటిల్ డైలాగ్స్ సినిమాలో చాలా ఉంటాయి. మనసు మీద అయితే అద్భుతమైన డైలాగ్స్ పాటల్లో ఉన్నాయి, మాట మాటల్లో కూడా ఈ మనసుకు సంబంధించినటువంటి మనసు, ఆత్మాభిమానం, అహంకారం, ఇట్లాంటి ఈ మూడింటి మధ్య వర్డ్ ప్లే అంటాం కదా, అది మనకి ప్రేమ్ నగర్లో బాగా కనిపిస్తుంది. ఇక మనం ఈ సినిమా ముప్పై నాలుగు కేంద్రాల్లో రిలీజ్ అయితే ముప్పై ఒక కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది. చాలా చోట్ల వంద రోజులు ఆడింది. హైదరాబాద్లో నూట డెబ్బై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. ఇక పాటలు మనం చూస్తే, నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను లోకం ఏడ్చింది. ఆ పాట మనకు తెలుసు బాగా, అది పాపులర్. మరొక పాట, తాగితే మర్చిపోగలను తాగనివ్వదు, మర్చిపోతే తాగగలను మరువనివ్వదు అని ఈ సాకితో మొదలైనటువంటి మనసుగతి ఇంతే మనిషి బ్రతికింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే అనేటువంటి పాట చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నాం కదా. ఆ పాటని బాగా ఇష్టమైన పాట నాకు. సినిమాలో కూడా బాగుండేది, తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా. మహాదేవను ఆత్రేయ ఇద్దరు కూడా, అలాగే ఘంటసాల, వీళ్ళ వీళ్ళ ముగ్గురు కూడా అంటే ఒక పారవస్యంతో అంటాం కదా, ఆ పారవస్యంతో చేసినటువంటి ఈ ఈ పాటలు ఇప్పటికీ చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. కడవెత్తుకొచ్చింది కన్నెపిల్ల తెలుసు మనకి, నీకోసం వెలసింది ప్రేమ మందిరం ఒకటి, చివరి కోసం ఎవరి కోసం ఎవరి కోసం అనే పాట మీరు చూడండి. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అసలు ఎన్టీఆర్ని, సారీ క్షమించాలి, లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఏఆర్ ఏఎన్ఆర్ని అక్కినేనిని చాలా క్లోజప్లో చూపిస్తారు. ఆయన బాధ అవన్నీ కూడా అవి ఎంత బాగా ఉంటాయంటే ఆ చివరి ఇరవై నిమిషాలు ఆయన డ్రెస్ కూడా ఒక చోట తెల్లటి లాల్చి తెల్లటి పంచ, ఇంకో చోట తెల్లటి లాల్చి లాల్చీ ధోతి, ఈ ఈ రకమైన ఆహార్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఎవరి కోసం ఎవరి కోసం అనేటువంటి పాట వర్షంలో వస్తుంది చివరికి. ఆ వర్షంలో ఆయన తడిసిపోతారు. నాకు తెలిసి అసలు కాసేపు అక్కినేని నేను నటిస్తున్నానేమో అనేటువంటి భావనలో లేకుండా చేశారేమో అనిపిస్తుంది. ఆ పాట అయిపోయిన తర్వాత కూడా చాలాసేపు ఆయన ఆ తడి దుస్తుల్లోనే తర్వాత సంభాషణలు, తర్వాత హీరోయిన్ రావటం, హీరోయిన్ వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి డైలాగ్స్ ఇవన్నీ కూడా అవి చాలా అద్భుతంగా అద్భుతంగా కనిపిస్తాయి. ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా మన తల తిప్పుకోనివ్వకుండా ఉంటుంది సినిమా. ఈ సినిమాలో రెండు ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి. ఒకటేమో ఉంటే ఉంటే ఈ I think ఉంటే ఈ ఊళ్ళో ఉండు పోతే మీ ఊరు పోరా అనేటువంటిది లక్ష్మీ జయన్ అప్పట్లో బాంబే ఫేమ్ అని చెప్పి చెప్పేవాళ్ళు. మరొకటి జ్యోతిలక్ష్మి గారితో ఉన్న IT item song లే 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 నా రాజా అనేటువంటి పాట. ఈ పాట రెండింటి మీద విమర్శలు వచ్చాయి. ఐటమ్ సాంగ్స్ మోతాదు మించి ఉన్నాయని అప్పట్లోనే అనుకునేవాళ్ళు. సెన్సార్ వాళ్ళు కొంత అభ్యంతరం పెట్టినా హీరో పాత్రకి ఆ రకమైనటువంటి ఆ రకమైనటువంటి ఒక కల్పన ఉండాలని వీళ్ళు చెప్పారంటారు. అది విమర్శలు వచ్చాయి. ఆ రెండు పాటలు ఎందుకు అవి పెట్టారనేటువంటి విమర్శలు అయితే అందులో వచ్చాయి. ఇంకోటి అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగున మళ్ళీ the Suresh productions తరఫునే ఇంకొక ప్రేమ మందిరం అనుకుంటా అది తీశారు. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నాడు రిలీజ్ చేశారు. మళ్ళీ నాగ చైతన్య నటి నటించినటువంటి లవ్ స్టోరీ సినిమా సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న వచ్చింది. దాసరి అక్కినేని జయప్రద జయసుధ కాంబినేషన్లో వచ్చేటువంటి మేఘ సందేశం కూడా సెప్టెంబర్ ఇరవై నాలుగునే వచ్చింది. ఇలా సెప్టెంబర్ ఇరవై నాలుగు ఒక విధంగా అక్కినేని గారికి చాలా కలిసి వచ్చినటువంటి ఒక తేదీ ఏమో అనిపిస్తుంది. ఇది ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రేమ్ నగర్ సినిమాకి సంబంధించి నేను మొన్న యూట్యూబ్లో చూశాను. ఈ సినిమా యాక్చువల్గా థియేటర్లో ఒకే ఒక షో వేశారు కానీ చూడలేకపోయాం. కానీ ప్రేమ్ నగర్ సినిమా యూట్యూబ్లో చూసినప్పుడు ఫోటోగ్రఫీ ఎస్ వెంకటరత్నం గారిది చాలా బాగుంటుంది ఫోటోగ్రఫీ. తర్వాత కళ వచ్చేసి అంటే మనం ఈ ఆర్ట్ డిజైన్ ఇదంతా కృష్ణారావు గారు ఆయనది చాలా బాగుంటుంది ఆ డిజైన్ అంతా. తర్వాత చిన్ని సంపత్ నృత్యాలు, నృత్యాలు అందులో అంటే మనకి మీరు గమనిస్తే దసరా బుల్లోడు నృత్యాలు ఒకలా ఉంటాయి, ప్రేమ్ నగర్కి వచ్చేప్పటికి కొంచెం క్లాస్గా ఉంటాయి. సో అలా మీరు ప్రేమ్ నగర్ సినిమాని మళ్ళీ ఒకసారి చూడండి. అంటే ఒక హీరో క్యారెక్టరైజేషను అలాగే హీరోయిన్ ఇద్దరి మధ్య ఎగో ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఎగో అనేటువంటి ఒక తెర మధ్యన ఏర్పడి దాన్ని దాన్ని ఎవరు ఛేదిస్తారు, ఎవరు తొలగిస్తారు ఆ ఎగో అనేటువంటి అడ్డు తెరని అని చెప్పి హీరోయిన్ ఎక్కువ చూస్తుంటుంది. హీరో చాలా ప్రయత్నించి విఫలవుతూ ఉంటాడు. ఇది ప్రేమ్ నగర్ చిత్రం గురించి నాకు అనిపించి నాకు మీతో షేర్ చేయాలి అనిపించినటువంటి కొన్ని అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.